90% అయితే naveen yadav గెలిచేసినట్టే అని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. అటు పార్టీ శ్రేణులు కావచ్చు, యువ నాయకులు అయితే సంబరాలు అంబరాలు అంటున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు అవే విషయాలు మాట్లాడడానికి OU JAC vice president ఉన్నారు. ఒక్కసారి వారి మాటలో తెలుసుకుందాం. కాంగ్రెస్ నాయకులు అంటే వాళ్ళు కూడా that. And ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, అసలు 90% వరకు naveen yadav గారి గెలుపు ఖాయమైపోయింది. ఇన్ని రోజులు ఒక నెల రోజుల పాటు మీరు పాద యాత్ర చేశారు, అసలు చెప్పులు లేకుండా ఫుడ్ లేకుండా ఆ కష్టం అంతా ఒక్కసారిగా ఈ రోజు సక్సెస్ అవ్వడంతో మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రజా ప్రభుత్వంలో, ప్రజాపాలనలో ప్రజలు ఎన్నుకునేటువంటి ఒక వ్యక్తి, ప్రజా సమస్యలను పరిష్కరించేటువంటి వ్యక్తి మీ మధ్య ఉంటాడు, మీ సమస్యలను తీరుస్తాడు, మీ కన్నీళ్లను తీరుస్తాడు, మీ కళ్ళను తూడుస్తాడు అనేటువంటి ఒక మాటలను చెప్తూ ప్రజాప్రభుత్వంలో పైగా చివరికి గెలిచేది ప్రజలే. ఈ ప్రజల్లో ఒక్కడు నవీన్ అన్న, అష్ట కష్టాలు పడ్డా కూడా మీ సమస్యలను తీరుస్తాడు అనేటువంటి ఒక ఆలోచనతో ప్రజల మధ్యకు వెళ్ళి ఆ ప్రజలను అడిగి తెలుసుకొని చెప్పి ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయించి గెలిపించేటువంటి ప్రయత్నం చేసినాం. ప్రజలు కూడా విశ్వాసం ఉంచిండ్రు, ఓట్లు వేసిండ్రు, నవీన్ అన్న గెలిపిస్తున్నారు. తప్పనిసరిగా నమ్మకాన్ని ప్రజలు తమ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఇప్పుడే కాదు, గత 20 సంవత్సరాల వరకు కూడా నవీన్ అన్ననే ఈ జూబ్లీ హిల్స్లో గెలవాలి, ప్రజా సమస్యలు తీర్చాలి, ఒక జూబ్లీ హిల్స్ రూపురేఖలు మార్చేటువంటి ప్రయత్నం నవీన్ అన్న చేయాలని మేము కాంక్షిస్తున్నాం.
ఎందుకు నవీన్ అన్ననే రూపురేఖలు మారుస్తారు, డెవలప్మెంట్ చేస్తారని ఏ విధంగా అనిపించింది మీకు?
గత 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీరు చూస్తున్నాం, మేము చూస్తున్నాం. నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒక నినాదంతో ఏర్పడినటువంటి పార్టీ ఒక విధ్వంసం చేసింది. తెలంగాణను ఒక విధ్వంసం, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా విధ్వంసం సృష్టించినటువంటి ఒక పార్టీ ఏదైనా ఉన్నదంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దాన్ని బొందబెడతారు, భవిష్యత్తులో కూడా బొంద పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో అది గెలవబోదు. ఎందుకంటే ఒక విద్యార్థి ఉద్యమ నాయకుడిగా చెప్తున్నా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక విద్యార్థిగా చెప్తున్నా, ఎంత విధ్వంసం సృష్టించిందంటే దాదాపు 2 తరాలు కూడా కోలుకోలేనటువంటి దెబ్బ 10 సంవత్సరాల్లో కొట్టినట్టుగా మనం చెప్పుకోవచ్చు. 283 తెలంగాణ రాష్ట్రం సృష్టించినప్పుడు 283 కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని కొన్ని లక్షల కోట్ల లోటు బడ్జెట్గా ఏర్పడినటువంటి ఒక ఘోరమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీని బొందబెడతారు, ప్రజాపాలన ఎన్నుకుంటారు, కాంగ్రెస్ పార్టీ వైపై ప్రజలు ఉంటారు. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని ఇంకా 10 కాలాల పాటు ప్రజలు విశ్వాసం ఉంచి గెలిపిస్తారు, గెలిపించుకుంటారు తెలంగాణ రాష్ట్రంలో.
Thank you so much.
Okay అమ్మా, thank you.